అస్మద్గురుభ్యో నమః. హిరణ్యకశిపునికి ప్రహ్లాదుని మాటలు విని కోపం వచ్చింది. దానికి హిరణ్యకశిపుడు గురువులు, అయ్యా మాకు ఇంకొక అవకాశం ఇప్పించండి, ప్రహ్లాదుని యొక్క బుద్ధిని మార్చే ప్రయత్నం చేస్తాం అని అడిగారు. క్రిందటి భాగంలో చండామార్కులు ప్రహ్లాదుని చేరదీసి, నాయనా, మీ నాన్నగారు విష్ణుద్వేషి, అందుచే ఆ నారాయణ అనే నామాన్ని మీ నాన్నగారి దగ్గర ఉచ్చరించకు అని చెప్పారు. దానికి ప్రహ్లాదుడు నారాయణ అనే నామాన్నే నా తప్పకుండా నారాయణ అని మాత్రం అనను అని పదే పదే సార్లు ఆ నామాన్ని అనకుండా ఉండలేక అంటున్నాడు. ఆ నామం యొక్క రుచి తెలిసిన వాడగటం చేత అయ్యా నారాయణ అని ఒకసారి అని చూడండి, ఆ నామంలో ఉండే రుచి తెలుస్తుంది. భగవంతుని నామాన్ని ఎందుకు అనాలి అంటే అది ఒకసారి అని చూడండి, దాని రుచి అనుభవైక్య వేద్యము. తో ఎచ్చసి శోభనం. ఒక్కసారి మీరా నామాన్ని అన్నారా, ఆ నామమే మీ మనస్సులో ఉండే మాలిన్యాలను తొలగించి ఆయన యందు ప్రీతిని కలిగిస్తుంది. పంచదార నోటిలో వేసుకుంటే ఎలా ఉంది అంటే తియ్యగా ఉంది. తియ్యగా ఎలా ఉంది అంటే మనం చెప్పగలమా? అది ఎవరు తింటే వారికే ఆ తీపి తెలుస్తుంది. నారాయణ అని ఎవరు ఉచ్చరిస్తే వారికే ఆయన యందు ప్రీతిని కలిగిస్తుంది. మళ్ళీ మీరే అనకుండా ఉండలేక అంటారు. గురువులు కూడా ప్రహ్లాదునికి చక్రవర్తి అవడానికి కావలసిన విద్యలు ఏవైతే ఉన్నాయో ఆ విద్యలన్నీ చెప్పారు. గురువులు ఆశ్రమంలో లేని సమయంలో తోటి రాక్షస బాలురను చేరదీసి వారికి హితబోధ చేశాడు ప్రహ్లాదుడు. దేవతలు, దానవులు, మానవులు కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళారు. మేం తరించడానికి ఏదైనా మంత్రం చెప్పండి అని అడిగారు. బ్రహ్మగారు ధ్యానంలో ఉన్నాడు. ఆయన నోటి నుండి అప్రయత్నంగా ద అనే అక్షరం వచ్చింది.
మానవులు అనుకున్నారట, దానం చేస్తే మనం బాగుపడతాం, దేవతలు భోగ పరవశులు కావున ఇంద్రియ సుఖములను అనుభవించటం మాత్రమే కాదు, దమము ఇంద్రియములను నిగ్రహించటం నేర్చుకోండి, బాగుపడతారు అని చెప్పాడు బ్రహ్మగారు అని దేవతలు అనుకున్నారట. దానవులు అనుకున్నారట, దమనమే ఏమైనా పొందడానికి సాధనం అని వారు నేర్చుకున్నారట. వాళ్ళ వాళ్ళ సంస్కారాలను బట్టి ఆయా బుద్ధులు పుడతాయి. వస్తువు ఒక్కటే, చూసేవాడి చూపులో అభిప్రాయంలో తేడా ఉంటుంది. రోడ్డు మీద మండుటెండలో ఒకడు పడుకుని ఉన్నాడు. వేడి తీవ్రంగా ఉండి రోడ్డు కాలిపోతోంది. అయినా దాని మీద పడుకున్నాడు. ఇవి ఒక సుకుమారి అయిన ప్రాణి చూచాడట. చూచి అనుకున్నాడు, నాకు ఇంట్లో పరుపు మీద పడుకుని ఉంటేనే నిద్ర రాదే, అలాంటిది మండుటెండలో కింద కాలిపోతూ ఉంటే అలా పడుకున్నాడంటే అతడు ఎంత కష్టపడి ఉండాలి. అందుకే కష్టపడితే బాగుపడతాం అనుకుని ఆ దారిన వెళ్ళిపోయాడు. మరొకడు మద్యం అలవాటు ఉన్నవాడు వచ్చాడు. వీడిని చూచాడు. ఆహా, తాగి ఎంత చక్కగా ఒళ్ళు తెలియకుండా పడుకున్నాడు అని, తాగితే వీడిలా తాగాలి అనుకుని వెళ్ళిపోయాడు. ఒక యోగి ఆ దారిన వెళ్తూ, ఆహా, ఇది జీవితం అంటే, దేని మీద ఒక వ్యామోహం లేదు, ఒక తలగడ కావాలి అని కానీ, ఎండలో ఉంది అని కానీ, ఇది వైరాగ్యం అంటే ఇలా ఉండాలి అనుకుని సన్యాసి వెళ్ళిపోయాడు. ఆ పడుకున్నవాడిని చూడగానే ఆ ముగ్గురికి వాళ్ళ వాళ్ళ సంస్కారాన్ని బట్టి బుద్ధులు పుట్టాయి. దానవుల సంస్కారమే హింసించటం. అలాంటి వారందరినీ పిలిచాడు. మీరు చేసే ఈ పనుల వలన ప్రయోజనం ఏమిటో తెలుసునా? మీరు హింసించటం వలన అవతలివాడు కష్టం కలిగి ఎంత బాధపడుతున్నాడో తెలుసునా? ఇతరులను బాధ పెట్టినప్పుడు వానికి కలిగే బాధే నాకు కలుగుతుంది అనే భావన కలిగిన నాడు నీవు ఇంకొకరికి అపకారం చేసే అవకాశం ఉండదు అని బోధన చేయటం ప్రారంభించాడు. దానికి అసుర బాలకులు చక్కగా గురువులు ఎక్కడికో వెళ్ళారు, ఆడుకోవటానికి. ప్రహ్లాద, ఈ వయసులో దేవుడు అది అని ఎందుకు సమయం వృధా చేస్తావు అని అడిగితే దానికి ప్రహ్లాదుడు బాల్యం అంతా ఆడుకోవటానికి, యవ్వనంలో సుఖాలను అనుభవించటానికి కాలం వృధా చేస్తారు మానవులు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.